Praise the lord. సామెతలు మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. అప్పుడు నీ మార్గమున నీవు సురక్షితముగా నడిచెదవు, నీ పాదము ఎప్పుడునూ త్రొట్టిల్లదు. ఈ వాగ్దానము మన జీవితంలో నెరవేరాలి అని అంటే ఈ వచనంలో మొదటగా అప్పుడు అని వ్రాయబడిన దాని ప్రకారము ఈ వచనము పైనున్న వాక్యములను మనము చదివి దానిని పాటించాలి. సామెతలు మూడవ అధ్యాయము పదమూడు పద్నాలుగవ వచనములు. జ్ఞానము సంపాదించిన వాడు ధన్యుడు, వివేచన కలిగిన నరుడు ధన్యుడు. వెండి సంపాదించుట కంటే జ్ఞానము సంపాదించుట మేలు, అపరంజి సంపాదించుట కంటే జ్ఞానలాభము నొందుట మేలు. శాపగ్రస్తమైన మరణానికి లోనైన ఈ సృష్టిలో, ఈ లోకంలో దేవుని ప్రజలు జీవిస్తూ ఉన్నప్పుడు వారి జీవితాలలోనికి అనేకమైన వ్యాధులు, శ్రమలు, శోధనలు, అపజయాలు, అవమానాలు, లేమి అనే వెలుగులేని చీకటి త్రోవలు అనేకమైనవి వస్తూ ఉంటాయి. కొన్నిసార్లు ఇవి మనలను పరీక్షించడానికి దేవుని అనుమతి ద్వారా మన జీవితాలలోనికి వస్తూ ఉంటాయి. మరికొన్ని మనలను నశింపజేయాలన్న ఉద్దేశంతో సాతాను ద్వారా మన జీవితంలోకి వస్తూ ఉంటాయి. ఇటువంటివి ఏ రూపంలో మన జీవితంలోకి వచ్చినా ఈ త్రోవలలో మనము నడిచి మనము నశించిపోకుండా ఉండాలి అనంటే జ్ఞానమై ఉన్న జ్ఞానమునకు ఆధారమై ఉన్న దేవుని దేవుని వాక్యముల ఉపదేశం అనుసరించి మనము నడవాలి అని ఈ వాక్యం మనకు తెలియజేస్తుంది. సామెతలు మూడవ అధ్యాయము పదిహేడవ వచనము. దాని మార్గములు రమ్య మార్గములు, దాని త్రోవలన్నీ క్షేమకరములు. మన జీవితంలోనికి వచ్చే త్రోవలు, మార్గములు అవి మన జీవితానికి గాఢాంధకారమైన పరిస్థితిని, నష్టమును, క్షేమము లేని స్థితిని తీసుకువచ్చే ఎటువంటి మార్గాలు చీకటి త్రోవలు అయినప్పటికీ జ్ఞానమైన దేవుడు మన హృదయంలో నివసిస్తూ మన పాదములకు వెలుగునిచ్చే వెలుగు వెలుగై ఉన్న వాక్యమై ఉన్న దేవుడు మనతో నడుస్తూ ఉన్నప్పుడు మనము ప్రయాణించే మార్గము రమ్యమైనదిగా, మన త్రోవ మనకు క్షేమాన్ని తెచ్చేదిగా ఉంటుంది. దేవుని జ్ఞానాన్ని అనుసరించినప్పుడు, దేవుడు చెప్పిన మార్గంలో మనం నడిచినప్పుడు మన జీవితము భద్రంగా, క్షేమముగా, సురక్షితంగా ఉంటుంది అని ఈ వాక్యం మనకు తెలియజేస్తుంది. దేవుని జ్ఞానం మనకు రక్షణ కలిగిస్తుంది. జ్ఞానమైన దేవుడు మనలో నివసిస్తూ ఉన్నప్పుడు మన మార్గము సున్నితముగా, నిటారుగా, సరళముగా, ఎటువంటి వంకర లేని స్థిరమైన త్రోవగా అది ఉంటుంది. కీర్తనలు ముప్పై ఏడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము. కీడు చేయటం మాని మేలు చేయము, అప్పుడు నీవు నిత్యము నిలిచెదవు. జ్ఞానమైన దేవుడు జ్ఞానమును ఇచ్చే దేవుని వాక్యం మనకు తోడుగా ఉన్నప్పుడు మనము దేనికి, ఎటువంటి పరిస్థితికి భయపడాల్సిన అవసరం లేదు. దేవుడు మన అడుగులను నడిపిస్తాడు. యెషయా నలభై ఒకటవ అధ్యాయము పదవ వచనము. నీవు నా దాసుడివనియు నేను నిన్ను ఉపేక్షింపగా ఏర్పరచుకుంటున్నానియు నేను నీతో చెప్పియున్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకము, నేను నీ దేవుణ్ణై ఉన్నాను, దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చేయవాడు నేనే, నీతి అను నా దక్షిణ హస్తంతో నిన్ను ఆదుకొందును. మనము దేవుని జ్ఞానాన్ని అనుసరిస్తే మన జీవన మార్గము భయపడాల్సిన అవసరం లేని రీతిలో సురక్షితంగా ఉంటుంది. ఇది మనకు భద్రత, ధైర్యం, విశ్వాసాన్ని ఇస్తుంది. దేవుని మార్గంలో నడిచినప్పుడు ఆయన మన ప్రయాణాన్ని సులభతరం చేస్తారనే నమ్మకాన్ని ఇది పెంచుతుంది. దేవుని మాటలను హృదయంలో ఉంచుకుని నడిచినప్పుడు మనం ఎటువంటి ప్రమాదాలనైనా, అడ్డంకులనైనా అధిగమించగలుగుతాము.
ఆశ్చర్యకరమైన దేవుని వెలుగు మనకు సహాయం చేస్తుంది. కీర్తనలు నూట పంతొమ్మిదవ అధ్యాయము నూట ఐదవ వచనము. నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై ఉన్నది. దేవుని వాక్యము బుద్ధి లేని వారికి బుద్ధిని, జ్ఞానం లేని వారికి జ్ఞానాన్ని ఇస్తుంది. కీర్తనలు పంతొమ్మిదవ అధ్యాయము ఏడవ వచనము. యెహోవా నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైనది, అది ప్రాణమును తెప్పరిల్లజేయును. యెహోవా శాసనము నమ్మదగినది, అది బుద్ధిహీనులకు జ్ఞానము పుట్టించును. దేవుని వాక్యము మన బుద్ధిని, జ్ఞానాన్ని పెంపొందిస్తుంది. దేవుని భయమే నిజమైన జ్ఞానానికి ఆధారం. దేవుని వాక్యాన్ని అనుసరించినప్పుడు మన ఆలోచనలు, నిర్ణయాలు జ్ఞానముతో నిండిపోతాయి. ప్రార్థన. ప్రియమైన పరలోకపు తండ్రి, దేవా, మీ మార్గంలో నడిచేందుకు మాకు జ్ఞాన హృదయమునివ్వండి. వెలుగైయున్న మీ వాక్యము మమ్మలను నడిపిస్తే అది మాకు క్షేమకరమని నమ్మగలిగే బలమైన విశ్వాసాన్ని ఈ ప్రార్థనతో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి, మా అందరికీ అనుగ్రహించండి దేవా. మేము భయపడకుండా, సంకోచించకుండా మీ చేతి లోపల సురక్షితంగా ఉండేలా మమ్మల్ని మేము మీకు అప్పగించుకోవటానికి మమ్మల్ని మలచమని, నిర్మించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మీ వాగ్దానములో స్థిరంగా మేమందరము నిలిచేందుకు మాకు సహాయం చేయండి. ఈ జీవిత యాత్రలో వెలుగై ఉన్న మీ వాక్యం సహాయంతో మా ప్రతి విషయంలో మేము నడవగలగటానికి మాకు సహాయం చేయమని యేసుక్రీస్తు ప్రభు వారి శ్రేష్టమైన, పరిశుద్ధమైన, అమూల్యమైన నామంలో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. Amen, amen, amen.